తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. పెద్దపాడు గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు కళ్యం నారాయణ ఆధ్వర్యంలో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బెడ్ ప్యాకెట్లు అందించారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని నారాయణ కోరారు. బైరెడ్డి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టినందుకు సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి సైన్యం నాయకులు కళ్యం నారాయణ, కురువ లాలి, ప్రవీణ్ కుమార్, చంద్రశేఖర్, ఉదయ్ కిరణ్, భీముడు తదితరులు పాల్గొన్నారు.
గారి జన్మదిన సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నగారు నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మన ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ అయినటువంటి కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ అయినటువంటి ఇక్కడ కాంట్లవాడు దగ్గర బ్రెడ్ ప్యాకెట్లు అమ్మగారు సైన్యం అయినటువంటి శబరమ్మ గారి నంద్యాల ఎంపీ శబరమ్మ గారి సైన్యం అయినటువంటి ఇక్కడ అమ్మగారి అభిమానులు ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్లు అన్న అన్నగారి పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి కాంట్లవాడ దగ్గర బా బాలింతలకి పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతున్నది. నా పేరు శివనారాయణ, ఐటీడీపీ ప్రెసిడెంట్, పెద్దపాడు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.